అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. సంవత్సరం మనకి దసరా పండుగ ముగిసిన వచ్చే తదియ తిథిని మనం అట్లతద్ది పండుగను జరుపుకుంటాం. ఈ పండగ మహిళలకు ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటారు. విశేషంగా చంద్రుణ్ణి అలాగే గౌరీదేవిని పూజిస్తారు. అదేవిధంగా వారి మనసులో ఉన్న కోరికను బలంగా చెప్పుకుంటారు. ఈ విధంగా వీరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా ఈ పూజను భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ పూజను ఆచరిస్తారో వారికి విశేషమైన ఫలితాలు లభిస్తాయి. పెళ్ళైన ఆడపిల్లలు, పెళ్లి కాని అమ్మాయిలు కనుక ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే మంచి వరుడు దొరుకుతాడు. అదేవిధంగా పెళ్ళైన స్త్రీలు తమ భర్తల ఆయురారోగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా సంతోషాలు, సంపత్తి అనేది కుటుంబంలో చోటు చేసుకుంటుంది. ఈ వ్రత మహిమ చాలా గొప్పది కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించండి. మరి ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సంవత్సరం అట్లతద్ది అక్టోబర్ తొమ్మిదవ తేదీన మనకి గురువారం రోజున వస్తోంది. ఈరోజు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు తదియ తిథి ప్రారంభం అవుతుంది. రాత్రి వరకు ఉంటుంది. రాత్రి పది గంటల ఇరవై నిమిషాలను నిమిషాలకి ఈ తిథి అనేది కొనసాగుతుంది. అట్లతద్ది నాడు గౌరీదేవిని పూజించడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే వారికి విశేషమైన ఫలితం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా పూజకు ముందు రోజు అంటే ద్వితీయ నాడు స్త్రీలు తమ చేతులకు, కాళ్లకు గోరింటాకును పెట్టుకోవడం చాలా విశేషమని కూడా చెప్పుకోవచ్చు. ఇది సౌభాగ్యానికి సంకేతమని కూడా చెప్పవచ్చు. మరుసటి రోజు ఉదయమే లేచి చక్కగా తలంటు స్నానం చేసుకొని ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో కొంచెం పసుపు నీళ్లను చల్లి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకొని ఇంటి గుమ్మానికి ముందర చక్కగా ముగ్గును పెట్టుకోవాలి. ఇల్లంతా చక్కగా అలంకరించుకోవాలి. విశేషంగా పూజ గదిని అలంకరించుకోవాలి. పూజ గదికి చక్కగా తోరణాలు కట్టుకోవాలి. చక్కగా అలంకరించి పూజ అనేది అనేది ప్రారంభించాలి. అట్లతద్ది రోజున స్త్రీలు తప్పకుండా ఉపవాసం ఉండాలి. పగటంతా కూడా భోజనం చేయకుండా భక్తి భావనతో గౌరీదేవిని పూజిస్తే విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత సుమారు ఆరు గంటల సమయంలో పూజ అనేది ప్రారంభించాలి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం.
పూజ ప్రారంభించే ముందు ఇంటి గడపకు చక్కగా పసుపు రాసి పూలను పెట్టుకొని పూజించాలి. ఆ తరువాత ఇంటి గడప ముందర రెండు మట్టి దీపాలను వెలిగించాలి. లక్ష్మీదేవిని ఇంటి లోపలికి ఆహ్వానించడం చాలా విశేషం. కాబట్టి ఇంటి గుమ్మాని దగ్గర రెండు దీపాలను వెలిగించడం చాలా మంచిది. ఆ తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకొని కొంచెం పసుపును వేసి చక్కగా పూజ పూజ గదిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా పూజ గదిలో ఒక అష్టదళ ముగ్గును వేయాలి. అష్టదళ ముగ్గును వేసి దాని మీద ఒక చిన్న పీటను ఏర్పాటు చేయాలి. ఆ పీట మీద ఎరుపు రంగు వస్త్రాన్ని పరచి మూడు గుప్పిళ్ళ బియ్యాన్ని పోసుకోవాలి. దాని మీద పసుపుతో చేసినటువంటి గణపతి గౌరీదేవి రూపాలను తయారు చేసుకొని మనం ప్రతిష్టాపన అనేది చేసుకోవాలి. పసుపుతో గౌరీదేవిని చేసే సమయంలో ఆ పసుపులో కొద్దిగా పాలను పోసుకొని ఆ గౌరీదేవి రూపాన్ని తయారు చేయడం మనకు చాలా సులభంగా వస్తుంది. మొదటగా పసుపు గణపతిని ప్రతిష్టాపించి కుంకుమ, బొట్లు, పూలను సమర్పించి సాక్షాత్తు ఆ గణపతిని ఆ పసుపుతో చేసినటువంటి ఆ సాక్షాత్తు ఆ గణపతిని మనం ప్రతిష్టాపన చేసుకోవాలి. ఆ తరువాత గణపతి పూజ పూర్తయిన తరువాత పసుపుతో చేసినటువంటి గౌరీదేవిని కూడా ప్రతిష్టాపించుకోవటం మొదలు పెట్టాలి. గౌరీదేవికి ఖచ్చితంగా మనం పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసి అమ్మవారిని చక్కగా పూజించుకొని అమ్మవారి దగ్గర ఖచ్చితంగా రెండు పిండితో చేసినటువంటి దీపాలను వెలిగించడం చాలా విశేషం. కాబట్టి ఈ పిండి దీపాలు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయటం చాలా విశేషం. ఇలాంటి దీపాలను వెలిగించడం గౌరీదేవికి అత్యంత ప్రీతికరమని కూడా చెప్పుకోవచ్చు. మనం ఏ పూజ చేసినా సరే మనం భక్తి భావనతో చేసినప్పుడు మాత్రమే మనకి ఫలితం అనేది సంపూర్ణంగా లభిస్తుంది. అదేవిధంగా పూజ గదిలో నైవేద్యంగా పదకొండు అట్లను వేసి నైవేద్యంగా గౌరీదేవికి సమర్పించాలి. మీ శక్తి మేరకు పులిహోర, కుడుములు వంటివి కూడా ఇతర ప్రసాదాలను కూడా మీరు పెట్టుకోవచ్చు. అదేవిధంగా పూజ సమయంలో గౌరీదేవి కథను చదవటం లేదా వినటం తప్పనిసరిగా ఆచరించాలి. గౌరీదేవి వ్రతకథను వినటం చాలా ఉత్తమమని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే గౌరీదేవి వ్రతకథను భక్తి శ్రద్ధలతో విన్నా వింటారో లేదా చదువుతారో వారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. అదేవిధంగా వారి కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి కర్పూరంతో హారతిని ఇచ్చి తలపై నుండి అక్షంతలు వేసుకోవాలి. అదేవిధంగా మన చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసుకోవాలి. తరువాత ముత్తైదులను పిలిచి మన స్తోమతకు తగినట్టుగా వాయనం అనేది ఇచ్చుకోవాలి. పసుపు, కుంకుమలు, బొట్లు పెట్టి అట్లను వేసి ఆ అట్ల తద్ది రోజున పసుపు, కుంకుమ, బొట్టు అదేవిధంగా పదకొండు అట్లను వాయనంగా ఇవ్వాలి. వాయనంగా ఇస్తూ అట్ల తద్దే అరట్లు, ముద్దపప్పు మూడట్లు అని పలుకుతూ మనసులో ఇలా ఈ పదాలను స్మరిస్తూ మనం వాయనం ఇచ్చుకోవటం వలన ముత్తైదుల యొక్క ఆశీర్వాదం మనకి సంపూర్ణంగా లభిస్తుంది. అదేవిధంగా వ్రతానికి అత్యంత శక్తి అత్యంత ముఖ్యమైన భాగమని కూడా చెప్పుకోవచ్చు. పూజ ముగిసిన తరువాత చంద్రుని దర్శనాన్ని చేసుకోవాలి. చంద్రుని యొక్క దర్శనం చేసుకున్న తరువాత చంద్రుణ్ణి చూసేటప్పుడు మనసులో ఉన్న కోరికను బలంగా చెప్పుకోండి. అప్పుడే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆ తరువాత గౌరీదేవికి నమస్కరించి అట్ల తద్దితోనే ఆ మనం గౌరీదేవికి సమర్పించిన అట్లతోనే ఉపవాసాన్ని విరవాలి. ఈ అట్లు వ్రతం చేసిన వారు మాత్రమే తినాలి. అట్లతద్ది రోజున గుడికి వెళ్ళి రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేయటం చాలా విశేషం. మీకు చక్కటి శుభ ఫలితాన్ని కలిగిస్తుంది. ఈరోజు గోవులకి పచ్చిగడ్డి పెట్టడం లేదా పిండితో చేసినటువంటి పదార్థాలు ఏదైనా సరే నైవేద్యంగా గోమాతకు తినిపించడం వలన ముక్కోటికి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. ఈ రోజు చాలా విశేషమైన రోజు కాబట్టి ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. వీలైతే మీరు గోమాతకు పచ్చిగడ్డి అయినా పర్వాలేదు తినిపించండి. మీకు విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఒక మంచి ఆచారం ఈరోజు మీరు ఖచ్చితంగా ఈ ఆచారాన్ని పాటించండి. మీకు తప్పక మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ రోజున కొద్దిగా పసుపును తీసుకొని మనం స్నానం చేసే నీటిలో వేసుకొని చక్కగా స్నానాన్ని ఆచరించాలి. ఇది శరీరానికి పవిత్రతను, మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. మన జాతకంలో ఉన్న దోషాలను తొలగిస్తుందన్న విశ్వాసం అనేది మన శాస్త్రాల్లో ఉంది. గౌరీదేవిని స్మరించుకుంటూ సంపూర్ణ భక్తితో అట్లతద్ది పండుగను జరుపుకుంటే సౌభాగ్యవంతులకు అఖండ సౌభాగ్యవంతులుగా, కటిక పేదరికంతో బాధపడుతున్న వారికి అష్టైశ్వర్యాలు, ధనాకర్షణ, ధనవృద్ధి, వ్యాపారంలో చక్కటి లాభాలు, కుటుంబంలో సుఖశాంతులు అనేవి ఏర్పడతాయి. ఇంట్లో ఆనందం, ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. మన ఇంట్లో నిలకడగా ఉంటారు. ప్రతి ఒక్కరూ మనశ్శాంతితో ఉంటారు. చక్కటి ఆయురారోగ్యాలతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అమ్మవారు మన ఇంట్లో స్థిరపడతారు. కాబట్టి ఈ పండగ మన మహిళలు ఐక్యతకు, భక్తికి, గౌరవానికి ప్రతీకగా ఈ కరుణ్ అమ్మవారు మన మీద చల్లని చూపు ఎప్పుడూ ఉండాలని మనసారా ఆ గౌరీదేవిని ప్రార్థిస్తూ ఈ వ్రతాన్ని ఆచరించండి. మీకు తప్పక మీ కుటుంబంపై ఖచ్చితంగా ఆ గౌరీదేవి యొక్క అనుగ్రహం ప్రాప్తించి మీకు మీ కుటుంబ సభ్యులకి ఇక అన్ని విజయాలే జరుగుతాయి. జై మాత గౌరీమాత, జై జై మాత గౌరీమాత. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.